సీఎం జగన్ ఆదేశాలతో నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నానన్నారు విజయసాయిరెడ్డి. నెల్లూరు పార్లమెంట్ పరిధిలో వైసీపీ ఏడు సీట్లు కైవసం చేసుకోవడం ఖాయమన్నారాయన.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నేను పోటీలో దిగడం జరిగింది. తప్పకుండా నూటికి నూరు శాతం విజయం సాధిస్తాం. పార్టీ అధినాయకుడు అన్నటువంటిది ముఖ్యం. పార్టీ అధినాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సాయిరెడ్డి ఉండొచ్చు, ఇంకొక వ్యక్తి ఉండొచ్చు. పార్టీ ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. ఎవరినైనా కూడా పార్టీ అధినాయకులు పెడితే తప్పకుండా మేము గెలు మా పార్టీ అభ్యర్థి గెలుస్తారు. నా యొక్క అభ్యర్థిత్వం విషయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశించారు. ఆదేశాల మేరకు పోటీ చేయడం జరుగుతుంది. ప్రతిపక్షాల విషయంలో కూడా అంతేననుకుంటాను. నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలకి ఏడు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
గత ఎన్నికల్లో వచ్చినటువంటి మెజారిటీ కన్నా ఇంకా ఎక్కువ మెజారిటీతో గెలుస్తుంది. ఆ విషయంలో సందేహమే లేదు.